Indira Gandhi municipal స్టేడియంలో ఏర్పాటు చేసిన జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రి Mandipalli Ramprasad Reddy తన నెల జీతం మూడు లక్షల పదహారు వేల రూపాయలను పేద క్రీడాకారుల అవసరాలకు నిమిత్తం అందజేస్తున్నట్టుగా తెలిపారు. ఇదివరకే తన మొదటి నెల జీతాన్ని రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి మంత్రివర్యులు ప్రకటించిన విషయం తెలిసిందే.
స్పోర్ట్స్ పై పోవాలంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఉడత భక్తిగా నేను నా ఒక నెల జీతాన్ని కాంట్రిబ్యూషన్గా మూడు లక్షల పదహారు వేల రూపాయలు వస్తుంది నాకు జీతము. దాన్ని మన ఎండి గారికి చెప్తున్నా, మన రాష్ట్రానికి సంబంధించిన ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే ప్రాబుల్స్గా సెలెక్ట్ చేయండి. వాళ్లకు ట్రైనింగ్ పర్పస్ అయినా లేకుంటే వాళ్ళ కిట్స్ ఏదైనా కావాలన్నా కూడా ఆ జీతంలో నుంచి మూడు లక్షల రూపాయల నుంచి తీసే తీసిచ్చేదానికి నేను సిద్ధంగా ఉన్నానని మన ఎండి గారికి తెలియజేసుకుంటున్నా. ఆ ప్రాబుల్ లిస్ట్ కూడా ఆయన్నే సెలెక్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై హింద్.